హలో ఆల్, ఈ వీడియోలో అయితే నేను స్టిచ్ చేసుకున్న ఫ్రాక్స్ అన్ని చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతుంటే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్. వీడియోలో మీకు చూపించబోయే ఫ్రాక్స్ అన్ని నేనే క్లాత్ తీసి మోడల్ సెలెక్ట్ చేసి స్టిచ్ చేసుకున్నాను. వితౌట్ స్టిచ్చింగ్ ఛార్జ్ అయితే లైనింగ్ క్లాత్ ఎంత పడిందో చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఒక లైక్ కూడా చేసేయండి. ఫస్ట్లీ మీరు చూసే ఎల్లో ఫ్రాక్ మొత్తం డార్క్ బ్లూ, దానిపై yellow, green, orange colour flowers అయితే వచ్చింది. ఇలా ఫ్రంట్ అయితే రౌండ్ నెక్ పెట్టి స్ట్రైట్గా ప్లెయిన్గా ఉందని చెప్పి కొంచెం జిగ్జాగ్ టైప్లో ఇలా మోడల్గా పెట్టుకున్నాను. అండ్ హ్యాండ్స్ వచ్చి షార్ట్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. హ్యాండ్స్ అయితే వితౌట్ లైనింగ్ పెట్టుకున్నాను. అండ్ బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ పెట్టుకున్నాను. ఇదైతే 3 layer dress and full gear ఉంటుంది. ఒకసారి మొత్తం యూజ్ చేశాను దీనికైతే. చూసారు కదా, ఫుల్ గెయిర్ ఉంటుంది. దీనికైతే పక్కన ఫోటో యాడ్ చేస్తాను. డ్రెస్ అయితే డార్క్ కలర్ ఉంటుంది, కానీ వీడియోలో లైట్ కలర్సే కనిపిస్తున్నాయి మొత్తం డ్రెస్సులన్నీ. ఫ్రాక్ అయితే లైనింగ్ 2 మీటర్స్ యూజ్ చేశాను కిందన. పైన బాడీ పార్ట్కి వచ్చి 1 మీటర్ అయితే యూజ్ చేశాను. 1 మీటర్ కాకపోయినా 80 సెంటీమీటర్స్ అయితే సరిపోతుంది. ఫ్రాక్ స్టిచ్ చేయడానికి మా ఊర్లో నేనైతే, మాది విలేజ్, ఇక్కడైతే 300 తీసుకుంటాను వితౌట్ లైనింగ్. లైనింగ్ 400 అయితే ఛార్జ్ చేసుకోవాలి, కానీ నేనైతే ప్రస్తుతానికి స్టిచ్ చేయట్లేదు. ఇంకా సెకండ్గా చూపించే ఈ ఫ్రాక్ అయితే చాలా డార్క్ కలర్, కానీ వీడియోలో అయితే లైట్ కలర్స్ పడుతున్నాయి మొత్తం డ్రెస్సులన్నీ, చెప్తున్నాను కదా. దీనికి కూడా పక్కన ఫోటో యాడ్ చేస్తాను. చూసారు కదా ఫోటోలో ఎలా ఉందో అలాగే ఉంటుంది డ్రెస్ అయితే, చాలా డార్క్ కలర్. దీని అయితే నేను వైట్ అండ్ వైట్ లెగ్గి నేను చున్నీతో పేర్ చేస్తాను. దీనికి ఫ్రంట్ వచ్చి 3 పాయింట్ నెక్ పెట్టాను. అండ్ బ్యాక్ సైడ్ ఇలా పాట్ షేప్లో వచ్చేటట్టు పెట్టి టాజిల్స్ అయితే పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఉండాలి నాకైతే, హెవీగా ఉండకూడదు ఏవైనా సరే. దీనికి కూడా షార్ట్ హ్యాండ్స్ అయితే పెట్టుకున్నాను, కాలేజ్కి వేసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుందని. ఈ ఫ్రాక్ స్టిచ్ చేయడానికి మా ఊర్లో అయితే 200 తీసుకుంటారు వితౌట్ లైనింగ్. విత్ లైనింగ్ అయితే 300 అయితే ఛార్జ్ చేస్తారు. ఈ డ్రెస్ అయితే సెమీ అంబ్రిల్లా ఫ్రాక్ అంటే ఫుల్ గెయిర్ ఉంటుంది కదా, దాంట్లో సగం ఉంటుంది. అని ఫ్రాక్ క్లాత్ ఎక్కడ తీసుకున్నానంటే ఇది అమ్మ సారీ, కొత్త సారీ, ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు. వర్క్ ఎక్కువ ఉంది, చాలా బరువుగా ఉంటుందని చెప్పి యూజ్ చేయడం మానేసింది. నేనేం చేశానంటే ఆ వర్క్ అంతా కట్ చేసి ఇలా ప్లెయిన్గా ఉన్న సారీని మాత్రమే ఫ్రాక్గా స్టిచ్ చేసుకున్నాను. దీన్ని అయితే లెగ్గిన్ చున్నీతో పేర్ చేసి వేసుకుంటాను. అండ్ ఇది one of my favourite dress. Frock వచ్చి ఫ్రంట్ రౌండ్ నెక్, అదే సారీ స్క్వేర్ నెక్ పెట్టి కట్ వర్క్ పెట్టాను. కానీ ఫస్ట్ టైం కుట్టడం వల్ల కట్ వర్క్ అయితే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. కానీ కొంచెం కనిపిస్తుంది, వేసుకుంటే బాగా తెలుస్తుంది. హ్యాండ్స్ కూడా కట్ వర్కే పెట్టుకున్నాను. అండ్ ఇది 3/4 హ్యాండ్స్ కాదు, ఏమంటారు 1/4 హ్యాండ్స్ ఏమో అంటారు కదా అవి. బ్యాక్ సైడ్ చూసారు కదా, రౌండ్ నెక్ పెట్టి జిగ్జాగ్ మోడల్లో పెట్టుకున్నాను ఇలాగా. అండ్ హ్యాంగింగ్స్ అయితే పెట్టుకున్నాను. బ్యాక్ సైడ్ అయితే సింపుల్గా రౌండ్గా పెట్టుకున్నాను. మొత్తం అన్నీ ఆల్మోస్ట్ అన్ని డ్రెస్సులకి పాట్ నెక్ అయిపోయింది. ఈ శారీ ఇదైతే అమ్మ శారీ, ఇది యూస్ చేసిన శారీయే. అండ్ దీనిపై పాట్ షేప్లో వచ్చింది కదా, అలా వచ్చిందని చెప్పి బాగా నచ్చింది ఈ శారీ. ఈ శారీలో స్పెషల్ ఏంటి అంటే బ్యాక్ సైడ్ ఇలా కిందకు ఉంటుంది, ఫ్రంట్ సైడ్ పైకి ఉంటుంది. పక్కన ఫోటో యాడ్ చేస్తాను చూడండి, బాగుంటుంది ఇది వేసుకుంటే. దీన్ని కూడా వైట్ లెగ్గి నేను చున్నీతో పేర్ చేస్తాను. చెప్పడం మర్చిపోయాను, ఫస్ట్ చూపించాను కదా ఆ ఫ్రాక్ అయితే క్లాత్ ఎక్కడ తీసుకున్నానంటే ఒక సారీ 5 మీటర్స్ వచ్చింది, 100 రూపీస్, జస్ట్ 100 రూపీస్. మీటర్ కాదు మొత్తం శారీ అంతా, అంటే 5 మీటర్స్ వచ్చి 100 రూపీస్ పడింది నాకు. చాలా బాగుంది ఆ శారీ కాస్ట్ అండ్ క్వాలిటీ కూడా. నెక్స్ట్ చూపించబోయే ఫ్రాక్ అయితే కొంచెం ఐరన్ చేయలేదు, ఏమనుకోమాకండి. ఇదైతే పట్టు అంచు వచ్చింది, బోర్డర్, అదే బోర్డర్ అయితే పట్టు వచ్చింది. సారీ మొత్తం ఇలా కాటన్గా అయిపోయింది, ఎందుకో ఎక్కువ సార్లు యూజ్ చేయడం వల్ల ఏమో. ఇదైతే టైమ్స్ యూజ్ చేశానంటే అసలు లెక్కే లేదు, చాలా సార్లు వేసుకున్నాను. చాలా బాగుంటుంది, ఎండాకాలంలో కూడా వేసుకోవచ్చు. అండ్ ఫ్రంట్ ఇలా 3 పాయింట్ నెక్ పెట్టాను, దానికైతే ఒక లేస్ ఉంటే అదైతే యాడ్ చేశాను. ఇది మొత్తం ఇదే ఆరెంజ్ కలర్లో ఉంటుంది, ఆరెంజ్ అండ్ ఎల్లో మిక్స్లో ఉంటుంది. ఈ ఫ్రాక్ని అయితే వైట్ చున్నీ వైట్ లెగ్గిన్తో పేర్ చేయొచ్చు, లేదంటే రెడ్ లెగ్గిన్ రెడ్ చున్నీతో పేర్ చేయొచ్చు. ఈ రెండు కలర్స్ ఏదైనా బాగానే ఉంటుంది ఈ ఫ్రాక్కి, చాలా బాగుంటుంది ఇది. హ్యాండ్స్ అయితే 3/4 హ్యాండ్స్ పెట్టేసి చిన్న బోర్డర్ అయితే వేసుకున్నాను. అలాగే పైన చిన్న పఫ్ అయితే పెట్టాను. దీన్ని అయితే పక్కన ఫోటో యాడ్ చేస్తాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ తీసుకునే సారీ కూడా ఇదైతే జస్ట్ సారీ 100 రూపీస్. ఇది చాలా సాఫ్ట్ క్లాత్. అండ్ దీనికి ఇలా ఇది వైట్ అండ్ క్రీమ్ కలర్లో మిక్స్లా ఉంటుంది. దీనిపైన ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. దీన్ని అయితే 3/4 హ్యాండ్స్ పెట్టి front round neck and back side round neck పెట్టి హ్యాంగింగ్స్ అయితే పెట్టేసుకున్నాను. పైన మాత్రమే లైనింగ్ వేసాను, కిందనైతే అసలు లైనింగ్ యూజ్ చేయలేదు. కానీ క్లాత్ బాగానే ఉంది, పల్చగా అయితే లేదు, అందుకని లైనింగ్ కూడా యూజ్ చేయలేదు. ఇదైతే సమ్మర్లో వేసుకోవచ్చు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఫోటో యాడ్ చేస్తే చాలా బాగుంటుంది, చూడటానికి చాలా లైట్ కలర్లో అనిపిస్తుంది, కానీ ఫోటోలో చూస్తే చాలా బాగుంటుంది. ఈ డ్రెస్కి వచ్చిన తిప్పలు అన్నీ ఇన్ని కాదండి. ముందు floor length umbrella, full umbrella పెట్టుకున్నాను. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. మొత్తం కట్ చేశాను. కిందన అంబ్రెల్లా వచ్చి నీస్ వరకు కట్ చేసుకున్నాను. అండ్ హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ వరకు కట్ చేసి ఇలా లెగ్గిన్ చున్నీతో అయితే పేర్ చేసి వేసుకుంటున్నాను. 100 రూపీస్ అంటే సారీ చాలా వర్త్ అని చెప్పొచ్చు, క్వాలిటీ కూడా సూపర్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇది చూపించబోయేది ఇది సారీ జస్ట్ 350 రూపీస్. అండ్ కిందన లాంగ్ బోర్డర్ వస్తుంది కదా అది. అండ్ ఇది అయితే ఫ్రంట్ రౌండ్ నెక్. అండ్ సింపుల్గా ఉండకూడదని చెప్పేసి ఇలా స్ట్రైట్గా ఒక బోర్డర్ లాంటి బోర్డర్లో చిన్న పార్ట్ తీసుకొని వేసుకున్నాను. అండ్ అలాగే బ్లౌజ్ పీస్లో వచ్చిన హ్యాండ్స్ అయితే ఇక్కడ నేను హ్యాండ్స్ పెట్టేసుకున్నాను. అంటే చిన్న పూసలు లాంటివి వచ్చినాయి కదా గోల్డ్ కలర్ అవి. అలాగే బ్యాక్ సైడ్ అయితే పార్ట్ షేప్లో పెట్టుకొని లేస్ వేసుకున్నాను. దానికైతే టాజిల్స్ అటాచ్ చేశాను. అండ్ స్ట్రైట్గా ఇలా పెట్టుకున్నాను, ఎందుకంటే మొత్తం బాడీ పార్ట్ అంతా ప్లెయిన్గా వచ్చేసింది నెక్ తప్ప, అందుకని చెప్పి ఇలా స్ట్రైట్గా బోర్డర్లో చిన్న పార్ట్ తీసుకొని వేసుకున్నాను. ఇక్కడ బటన్స్ అటాచ్ చేయాలి, కానీ నేను డ్రెస్ చాలాసార్లు యూజ్ చేస్తాను, ఇంకా బటన్స్ అయితే పెట్టే టైం లేక పెట్టలేదు. సారీ మొత్తం 5 మీటర్స్ వచ్చింది. డ్రెస్ స్టిచ్ చేయడానికి 3 మీటర్స్ తీసుకున్నాను. 2 మీటర్స్ అయితే ఈ డ్రెస్పై చున్నీ పేరు అయితేనే బాగుంటుందని చెప్పి 2 మీటర్స్ అయితే చున్నీగా స్టిచ్ చేసుకున్నాను. అలాగే ఈ చున్నీ కూడా మొత్తం అలా సారీ వెడల్పు ఎంత ఉందో అంతా పెట్టేసుకున్నాను. నేనైతే దీంట్లో చిన్న ముక్క కూడా వేస్ట్ చేయకుండా డ్రెస్ అంతా కుట్టేసుకున్నాను, సారీ అయితే వేస్ట్ చేయలేదు. ఈ ఫ్రాక్స్ అన్నీ చూసారు కదా, మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఏ ఫ్రాక్ అయితే నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye friends.